Welcome to new T V Telugu. అమరావతిలోని విశ్వ హిందూ ధర్మ పరిషత్ నాయకులు దేవస్థానంలో చెప్పుల ప్రవేశాన్ని పూర్తిగా నిషేధించి దేవస్థాన పవిత్రతను కాపాడాలని శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి కె సునీల్ కుమార్ కు మెమరాండం సమర్పించారు.
దేవస్థాన కార్యనిర్వహణ అధికారి కె సునీల్ కుమార్ మాట్లాడుతూ దేవస్థానంలో చెప్పులను పూర్తిగా నిషేధించడానికి స్థానిక భక్తులు సహకరించాలన్నారు. దేవస్థానానికి మూడు వైపులా ప్రవేశ ద్వారాల వద్ద బోర్డులు ఏర్పాటు చేసి దేవస్థానంలో పూర్తిగా చెప్పులను నిషేధిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ పల్నాడు జిల్లా కార్యదర్శి కోల వెంకటేశ్వరరావు, న్యాయవాది బెల్లపు సుబ్బారావు, విశ్వ హిందూ ధర్మ పరిషత్ నాయకులు పసుపులేటి రామనాథ్, అప్పికట్ల శ్రీనివాసరావు, చెన్నం నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.